గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. నేను మిస్ ఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. Aadhaar cardను అప్డేట్ చేసుకోవడము తప్పనిసరి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. ఈ Aadhaar update కోసము గ్రామాలలో ప్రత్యేక శిబిరాల ఏర్పాటు కూడా ఆధార్ సంస్థ వారు కసరత్తు చేస్తున్నారు. దీనిని ఉపయోగించుకొని వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు తప్పకుండా ఈ Aadhaar cardను అప్డేట్ చేసుకోండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ Aadhaar cardను అప్డేట్ చేసుకునే సందర్భంలో ఏదో ఒక ఐడి కార్డును సమర్పించవలసి ఉంటుంది. ఈసారి వికలాంగుల సదరం సర్టిఫికేట్ను కూడా అప్డేట్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. దీనిని వికలాంగులందరూ గ్రహించి మీ యొక్క సదరం సర్టిఫికేట్ తోటి మీరు మీ Aadhaar cardను అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే మీరు వికలాంగులన్న గుర్తింపు కూడా Aadhaar cardలో నమోదు చేయబడుతుంది. ఇక వార్తా వివరాల్లోకి వెళ్తే ఇక్కడ ఆధార్ నవీకరణ తప్పనిసరి అని హెడ్లైన్ ఇచ్చారు. ప్రత్యేక శిబిరాల ఏర్పాటుకు కసరత్తు జరుగుతుందని సబ్ హెడ్లైన్ ఇవ్వడం అనేది జరిగింది. Aadhaar card ఇప్పుడు తప్పనిసరి అయింది. రుణాలు పొందాలన్నా, బ్యాంకు ఖాతా తీయాలన్నా, ఆస్తిపరమైన లావాదేవీలకు, జనన ధృవీకరణ పత్రానికి, ఇలా ఏ అంశానికైనా అది లేనిది పనులు జరగడం లేదు. ఇంటి పేరు, చిరునామా మా వేర్వేరుగా ఉన్న తప్పులు దొర్లినా అది ఉపయోగపడడం లేదు. పదేళ్లకోసారి కార్డుల్లో వివరాలను నవీ నవీకరించుకోవాలని కేంద్రం ఆదేశించింది. ఇప్పటి వరకు అప్డేట్ చేసుకొని వారు చేసుకోవాలని చెబుతుంది. ఈ మధ్యకాలంలో చేసుకుంటే నవీకరణ అవసరం లేదు. పట్టణ ప్రాంతాల్లో Aadhaar card నవీకరణకు ఈ సేవ ఆధార్ కేంద్రాలు అందుబాటులో ఉన్నాయి. గ్రామాల్లో ప్రత్యేక శిబిరాల ఏర్పాటుకు అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. పేరులో మార్పు ఎలా చేసుకోవాలి అన్న దాని గురించి ఇక్కడ ఇచ్చారు. పేరులో సవరణ కోసము తప్పనిసరిగా ఫోటో గుర్తింపు కలిగిన ధృవీకరణ పత్రం సమర్పించాలి. పదో తరగతి మెమో, ఓటరు గుర్తింపు card, PAN card, driving licence, ఉపాధి హామీ జాబ్ కార్డు, సదరం ధృవీకరణ పత్రము తదితర వాటిల్లో ఏదైనా జత చేయాలి. ఉద్యోగులు గుర్తింపు కార్డు, తహసీల్దార్ ఇచ్చే కుల ధృవీకరణ పత్రాన్ని సమర్పించవచ్చు. పుట్టిన తేదీని ఏ విధంగా సవరించుకోవాలి అన్న దాని గురించి ఇచ్చారు. ప్రస్తుతం చిన్నారులకు తప్పనిసరిగా జనన ధృవీకరణ పత్రం ఇవ్వాల్సి ఉంటుంది. కార్డుల్లో ఒకసారి మాత్రమే పుట్టిన తేదీని మార్చుకునే వీలుంటుంది. రెండవసారి కావాలంటే రాష్ట్ర రాజధానిలోని UIDAI కార్యాలయానికి వెళ్ళి తగిన వివరణలు ఇస్తూ ఆధారాలు, ధృవీకరణ పత్రాలు అందజేయాల్సి ఉంటుంది. ఇక చిరునామాను ఎలా మార్చుకోవాలి అన్న దాని గురించి కూడా ఇచ్చారు. ప్రతి పదేళ్లకు ఒకసారి కార్డులో చిరునామా, స్థానికతను నిర్ధారించుకుంటూ నవీకరణ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి చిరునామా ధృవీకరణ జత చేయాలి. గతంలో గెస్టెడ్ అధికారుల సంతకంతో పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ, చిరునామా మార్పిడి చేసుకునే అవకాశం ఉండేది. ప్రస్తుతం తహసీల్దార్, పురపాలక కమిషనర్ జారీ చేసిన గుర్తింపు పత్రం చూపాల్సిందే. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇచ్చే పత్రంతో విద్యార్థులు మాత్రమే మార్చుకోవచ్చు, ఇతరులకు పనిచేయవు. ఓటరు గుర్తింపు పత్రము, రేషన్ కార్డు, బ్యాంకు ఖాతా పుస్తకము, పాస్పోర్ట్లో సరైన చిరునామా ఉంటే వాటితో సరి చేసుకోవచ్చు. Current bill, telephone bill, gas collection gas connection ధ్రువపత్రము వినియోగించుకోవచ్చు. మూడు విభాగాలుగా దరఖాస్తులు స్వీకరిస్తారు. గతంలో సవరణలకు రెండు రకాలుగా దరఖాస్తులు దరఖాస్తు పత్రాలు ఉండేవి. ప్రస్తుతం వయసు ఆధారంగా మూడు విభాగాలుగా విభజించారు. ఒకటి ఐదేళ్ల లోపు పిల్లలు, రెండోది ఐదు నుంచి పద్దెనిమిది ఏళ్ల లోపు ఉన్నవారు, మూడోది పద్దెనిమిది ఏళ్ళు ఆ పై వయసు ఉన్నవారిగా విభాగాలుగా దరఖాస్తు ఫారాలను నిర్దేశించారు. నవీకరణలో ఇదే విధానాన్ని అమలు చేస్తున్నారు. పద్దెనిమిది ఏళ్లు పైబడి కొత్తగా దరఖాస్తు చేస్తే సంబంధిత తహసీల్దార్తో ధృవీకరణ చేసుకోవలసి ఉంటుంది. గ్రామాల్లో శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఈడీఎం గారు వివరణ ఇచ్చారు. కరీంనగర్ జిల్లాలో మొత్తం Aadhaar update చేసుకునేందుకు ఇరవై తొమ్మిది కేంద్రాలు ఉన్నాయి. గ్రామాలలో కూడా స్థానిక సర్పంచి, కార్యదర్శిని సంప్రదించి ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తాం, ఒకరోజు ముందుగా సమాచారం అందిస్తారు అని ఈడీఎం గారు వివరించారు. ఇది కరీంనగర్ జిల్లాకు మాత్రమే కాదు, అన్ని జిల్లాల్లో కూడా గ్రామాలలో ఈ శిబిరాలు ఏర్పాటు చేసి Aadhaar update చేయడం అనేది జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఆధార్ అప్డేట్కు సంబంధించినటువంటి లేటెస్ట్ న్యూస్. తప్పనిసరిగా వికలాంగులు మాత్రము తమ యొక్క సదరం సర్టిఫికేట్ తోటి ఈ Aadhaar update చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.